વાડી કાર્મિક વૈદ્રેયક વિધానાલો જિજરે નસિચારે પુનરુતરંચાલી જાતિ ઉપાધી આમી પતકાને પુનરુતરંચાલી જાતિ ઉપાધી આમી उपाधि પુનરુતરંચાલી જાતિ ઉપાધી આમી ચટ્ટાનને પુનરુતરંચાલી જાતિ ઉપાધી આમી ચટ્ટાનને વર્તિલાલી વાહ પક્ષનો આયક્યતા તેસરે ભાતંગા ઈ ગ્રામય ગ્રામીણ తెచ్చాని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఆందోళన చేస్తూ ఉన్నాను ఇది ఈరోజే కాదు ఇంకా రాగు చెప్పినట్టుగా ఇది నిరంతరం ఈ ఉద్యమం సాగించాల్సిందే ఈ కొత్త చట్టాలను రద్దు చేసి పాత చట్టాలని పునరుద్ధానికి ఉపయోగపడే ఉద్యమం సాగించాలి ఇదంత అవిస్మాత్తికి ఎందుకు వచ్చారంటే మామూలుగా రాయలసీమ ఫ్రాక్సర్స్ ఉంటారు వాళ్ళ సొత్తులు నేను వాళ్ళే చంపాలా ఇంక ముందే చంపితే ఒప్పుకోడు వాళ్ళు పొరపాటు ఆరోగ్యం పైన చచ్చిపోయినా ఇంకెవరు చేసినా యాక్సిడెంట్స్ కూడా వీడు ఒప్పుకోడు అరే నేను చంపాలి అట్టట్టు అక్కడికి కూర్చొని ఆ సమానంపై మన నాలుగు కోట్లు వచ్చేవాడు అట్లా మోడీ కూడా గాంధీ దాని పట్టికే అర్థం చేసిపోతాడు చంపాడు మరి నేను కూడా చంపాలి కదా నేను చంపపోతే నాకు వస్తుంది అని రెండోసారి ఇది కూడా హెచ్ఛాడు అంటే మిగిలిపోవాలండి ఇప్పుడు మరికొని అంటే చట్టాలు లోపాలు ఉంటే సవరణ మనకు అర్థం లేదు కానీ గాంధీ పేరు మార్చాల్సిన సమస్య వచ్చింది అదే పొలిటికల్ పాయింట్ స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర పోరాటంలో పాల్గొనేందుకు మాయం మాయమైపోవాలి ఎందుకంటే ఆర్ఎస్ పాల్గొనలేదు కదా ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళ పొరపాటు పాల్గొనలేదు బ్రిటిష్ సామ్రాజ్యవాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం సాగించలేదు నిజాం నావా వ్యతిరేకంగా పోరాటం సాగించలేదు భారతదేశంలో ఫ్రీడలిజానికి వ్యతిరేకత జరిగే కేరళ బెంగాల్ జరిగితే వాళ్ళు వాళ్ళు పాల్గొలేదు అట్లాంటప్పుడు వాళ్ళ పేరు రావడానికి వీలులేదు ఇప్పుడు గాంధీ మహాత్ముడు పేరున్నా నేఫ్ పేరున్నా సాధ్యం కాదు ముందు వాళ్ళ పేర్లు పోవాలి అందులో ఉద్దేశం ఏంటంటే స్వాతంత్రం వచ్చిందంటే మోడీ నుంచే రావాలి అది రెండు వేల పద్నాలుగులో నుంచి స్వాతంత్రం వచ్చేట్టుగా ఆయన గుర్తుంచు గుర్తుంచుకోవాలి ఆమె చెప్పాడు కదా అతని సుందరి రావత్ కంగనా రావత్ ఆయన చెప్పాడు కదా రెండు వేల పద్నాలుగు స్వాతంత్రానికి వచ్చింది అంటే మోడీ వచ్చాక స్వాతంత్రం వచ్చింది ఆమె సర్టిఫికేట్ ఇచ్చేసి ఇచ్చిన తర్వాత ఆయన పద్నాలుగు ఇచ్చేసారు ఇప్పుడు ఆయన స్వాతంత్రం ఆయన పేరే ఉండాలి మొత్తం అందువల్ల తీసేయాలి ఇప్పుడు ఏమవుతుంది సావర్కర్ ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళకి సేవ చేసాడు వాళ్ళ ఆయన తర్వాత పార్లమెంట్లో ఆయన సావర్కర్ సావర్కర్ ఇప్పుడు ఘాట్సాయి పంప కూడా పెట్టబోతారు గాంధీ మహాత్మ చెప్పినటువంటి ఘాసే కూడా పెట్టబోతారు ఆయన కూడా ముందుకు అలా ఘాట్సాయ లాంటి వాళ్ళు ముందుకు రావాలి సావర్కర్ నుంచి ముందుకు రావాలి ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదే ఊడిగించేటటువంటి వాళ్ళు ముందుకు రావాలి స్వాతంత్రం కోసం నిజంగా పోలవరం సాగించే వాళ్ళ పేరు ఉన్నది వీళ్ళు ఆ క్రమంలోనే గాంధీ మహాత పేరు మిత్రులు ప్రత్యేకంగా మాట్లాడినా ఇది ఒక కుట్ర మరి మీ కుట్ర పొలిటికల్ ఫైట్ చేసుకోండి మీ డిఎన్ఏ తెచ్చుకోండి బ్రిటిష్ మేమే పోలవరం సాగించాలి మాకు లేదు కానీ పేద అత్యంత పేద ప్రజాని ఆయన ఉపయోగించి ఆ రోజు కన్నా అరవై ఒక్క మంది వామపక్ష పార్లమెంట్ సభ్యులు లేకపోయి ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీలు ఒప్పుకునేది కాదు ఈ ప్రతి మాది పెడితే వాళ్ళు ఒప్పుకోలేదు సెలబర్ గా నెలకు సంవత్సరానికి యాభై అరవై కోట్ల రూపాయలు నష్టం వస్తుంది వేస్ట్ అవుతుంది డబ్బులు అంతా నేను ఒప్పుకొని ఉంటున్నాడు మళ్ళీ గట్టిగా అయితే ఉన్నాడు నేను డబ్బులు లేవని అందుకు సీతారాం వేసిన గుర్తుంచుకోవాలి ఆ రోజు ఆ యూపీ అభివృద్ధిలో ఉన్నటువంటి భావం పరిశీలించి సీతారామ తెలిపి చెప్పింది ఏంటంటే మాకు ఇరవై నాలుగు గంటలు టైం అయ్యింది మేము ప్రూవ్ చేస్తామని చెప్పి అడిగాను శ్రీరాజు గారు టైం ఇచ్చారు ఆయన ఆయన రాత్రి రాత్రి హోంవర్క్ చేశారు హోంవర్క్ చేసి ఏ ఏ బడ్జెట్ కేటాయించేశారో దాని ఎంత ఉదాహరణ ఉందో దాన్ని అంతా పట్టి ఇవన్నీ తీసుకొచ్చి దీని బడాయి అప్పుడు అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు మిగులుతాయి అదే అధ్యక్ష చెప్తే అప్పుడు శివర్ అని చెప్పలేకపోయాడు సోనియా గాంధీ మొత్తం కొంచెం సింపుల్ అయిపోయింది ఆమె యాక్సెప్ట్ చేశాడు ఆ విధంగా వరంపరిచ పార్టీని పల్లంగా ఉండబెట్టి మీరు ఒప్పుకోవడం చెప్పాం మీరు దీన్ని ఒప్పుకోకపోతే మేము ఉపయోగించుకుంటాం యూపీ మేము ఉండం అని చెప్పేసి చెప్పాల్సి వచ్చింది అప్పుడు కానీ దీన్ని ఒప్పుకోలేదు దీని ఒప్పుకుంటా భూసావులందరూ కూడా నాకు అన్ని అనుమతించండి మా వ్యవసాయ అది పుట్టినంత ఉంది బీజేపీ వాళ్ళ దర్కొందే కదా భూసామార్కే కదా పెట్టుబడి భూస్వామి కాంగ్రెస్ పార్టీ మిక్స్ ఉంటుంది అదే కథబార్ కార్యక్రమం ఇది ప్యూర్ ప్రో క్యాపిటల్ ప్రో ఫీడర్ ప్రో కాబట్టి కలిసి వచ్చి దురదృష్టం శాతం పార్లమెంట్ సభ్యులు ఏం చేయగలం నోరు చేసుకోవడం తప్ప బయట స్టేట్మెంట్ తప్ప చేయలేదు అదే కాంగ్రెస్ పార్టీ ఎలా సార్ ఇప్పుడు అరే మీ బలం తగ్గింది కాబట్టి ఇబ్బంది వచ్చినాయా మీరు ఒక ఇరవై మంది ఉంటే పార్లమెంట్ వెళ్ళేసేవాళ్ళు కానీ కనీస చర్చ జరిగేది ఎజెండా తీసుకొచ్చేవాళ్ళు లేకుండా బయట బాధపడుతున్న వాళ్ళు బీజేపీలో ఒకటి అన్నారు మీరు ఫలం లేకపోతే ప్రాణమయ్యా మీరేం చేద్దాం నేను ఏం చేయాలి మా పార్టీ మీరు సపోర్ట్ చేస్తామంటే బీజేపీ అంటే భారతదేశంలో వామపక్ష బలాలు తగ్గితే ఎవరి మీద ప్రమాదం వస్తాయంటే సామాన్య ప్రజానీకం పైన పేదవర్గాలపైన ప్రజాస్వామ్యం పైన లౌకిక వ్యవస్థ పైన రాజ్యాంగం పైన వాళ్ళు చేస్తుంటే చెప్పుకోలేకపోతుంది ఇక్కడ దున్న స్థాయి అలాగే వీలు లేదు అందుకే వాళ్ళు సాగించాలి ఇప్పుడు ఈ పద్నాలుగు ఈ పదిహేను నెలలో వాళ్ళు ఖర్చు పెట్టారు పది లక్షల కోట్ల రూపాయలు గ్రామీణ ఉపాధి ఖర్చు పెట్టారు కానీ కార్పొరేట్ కంపెనీకి ఎంత ఇచ్చారు పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు అయితే బ్యాంక్ నుంచి రుణాలు చేయడం కానీ వడ్డీ మాఫీ కానీ ఎగో టీ ఇతర దశ వాళ్ళు కానీ అవి లెక్కేస్తే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు కేవలం పది పన్నెండు కుటుంబాలు తింటే మీరు దాదాపుగా పది వ్యవసాయకులు పనిచేసే వాళ్ళు ముప్పై కోట్ల వాళ్ళకి అయిపోయాయి నలభై యాభై శాతం ఉన్నటువంటి ప్రజానికానికి ఖర్చు పెట్టింది పది లక్షల కోట్లు అయిపోయాయి నాలుగు ఖర్చు పెట్టింది ఎనిమిది లక్షల కోట్లు అయిపోయాయి దీన్ని పెట్టి ఎవరికెళ్ళి చూస్తున్నారు డబ్బులు ఏమంటే పోతుడు ఈ డబ్బులు మిలించి వాళ్ళకి ఇవ్వాలి దీని బట్టి ఈ భారతదేశంలో పేదవాళ్ళకి హక్కు ఉండకూడదు వాళ్ళ పాదశాలను బతకాలా సంపన్న బాగా బలవాలా వాళ్ళ మనిషిగా మాకు ఆదాయం ఉండదు తనదర్శన దురదృష్టం ఒకటి వామపక్షపా బలం తగ్గం రెండవది ఈ భూస్వాముల యొక్క ఒత్తిడి దానికి సంబంధించినటువంటి కార్పొరేట్ వర్గాలు ఒత్తిడి ఇవన్నీ కలిపి చేస్తున్నారు మీకు ఉదాహరణ చెప్పండి న్యూక్ న్యూక్లియర్ మసట్ రోజే అదాని యూపీలో పోయి ఏర్పాటుతున్నాడు ల్యాండ్ తింటారు ఎప్పటి మర్సట్ రోజే తినిపే అర్థం అవుతుంది అంతెందుకు మన నంబాల సేకరణ చెప్పే రోజు లెక్క అని చెప్పి మరుసటి రోజు ఇరవై రెండు వేల ఎకరాల భూమి అతనికి అనుభవం పంపిచ్చేశారు మొన్న ఎడ్మాట చనిపోయిన రోజు కూడా మూడో రోజు అడిగి చేశారు దీన్ని బట్టి లెఫ్ట్ అంతా లేకుండా పోవాలి సంపద వర్గాలుగా ఉండాలి సంపద వాళ్ళగా ఉండాలి ఒక దురుద్ధమైనస్తున్నాం ఇప్పుడు దేశం అంతా ఏడు మాటలు నల్లగా లేదు ఎటువంటి తెలియదు సిగ్గుపడి ఇప్పుడు గాంధీ మహాత్ముడి మెరు గాంధీ మహాత్మా అంత పాటు ఉన్నారు దాన్ని బట్టి మెరుసం కేవలం ప్రచారం కాకుండా ప్రజాక్షేమం కోరి అందరినీ కూడా కలుపుకొని విశాల ప్రేత ప్రత్యక్ష ఆందోళన సాగించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా పునరు హాని ఇస్తా చాలేసుకుంటా ఉన్నాం